ఇల్లందు పట్టణం 4వ వార్డు నుండి మహమ్మద్ మున్నా సతీమణి ఖుష్బూను వార్డు ప్రజలు ఆదరించి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ పట్టణ కాంగ్రెస్ నాయకునిగా పనిచేస్తున్న మున్నా వార్డు అభివృద్ధి కోసం తన సతీమణి బరిలో నిలిచారని అందరూ ఆదరించి గెలిపించాలన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో సీనియర్ నాయకులు పులిగండ మాధవరావు, బయ్యారం కాంగ్రెస్ నాయకులు మూలా మధుకర్ రెడ్డి, వార్డు నాయకులు ఆజం అఖ్తర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కే చేతి గుర్తుకి.
వీళ్ళ అబ్బాయి వాళ్ళ ఓట్లన్నా.
జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! కనకయ్య గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కనకన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! సీనన్న నాయకత్వం!
జై కాంగ్రెస్!
సీనన్న గారి నాయకత్వం! కనకన్న గారి నాయకత్వం!
చేతి గుర్తుకే!
మన ఓటు! మన ఓటు!
వేయండి, గెలిపియండి.
అమ్మా, నమస్తే.
భయ్యా, ఆగు సమయం.
మా గవర్నమెంట్ మనది, మనకు కనకన్న ఉన్నాడు ఎమ్మెల్యేగా, మనకు పొంగులేటి సీనన్న ఉన్నాడు. మనకు ఏది కావాలంటే అధికార పార్టీ ఏది కావాలంటే మనకు తెచ్చుకోవచ్చు. నేను అఖ్తర్ భాయ్ ఉన్నారు, ఆజం భాయ్ ఉన్నారు, మాధవ్ ఉన్నారు, మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మేము అందరం కలిసి ఏది కావాలంటే ఈ సందులో నీకు ఏమైనా కావాలంటే అఖ్తర్ భాయ్ ఉన్నారు. ఆయన చెప్పినా చాలు. మీ రెడ్డి ఏమైతే?
ये रेड्डी గారు, ये इनके हस्बैंड जो है ना, इलेक्ट्रिक डिपार्टमेंट में।
చూడండి.
గెలిపియండి.
అన్ని ఓట్లేండి.
हाथ दो, हाथ मिला के दे के।
ఏదైనా సరే అన్న, మనకు కనకన్న ఉన్నాడు, పులిగల్ల మాధవన్న ఉన్నాడు అన్న, అమ్మా.
గెలిపియండి. మూడో నెంబరు మన వార్డు.
ఈ లైన్లో అక్షయ్ ఉన్నాడు, ఆదంబాయ్ ఉన్నాడు, మాధవన్న ఉన్నాడు, నేనున్నా. ఏదైనా సరే వీళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది.
ఇప్పుడు కౌన్సిలర్ ఒక్కడు కాదు, నలుగురు ఉన్నారు మీకు కౌన్సిలర్. అర్ధరాత్రి ఏ పని పడ్డా కూడా నేను పక్కనే ఉంటా కాబట్టి నాకు చెప్పిన పర్లేదు, ఇంకొకరు చాలు.
ఇట్లా పట్టుకో. అదే.
ఓకే. ఆదంబాయ్ है, सब भी है, हाँ? क्या बोलो? हाँ?
कांग्रेस की तरफ से मैं खड़ी हूँ।
समझ।
आपा।
आप गारंटी, आप टेंशन ही नको लो भाई।
फुल मेजॉरिटी से हमारी।
కావాలి. 100% కన్ఫర్మ్.
दुआ में याद रखो।
जरूर।
రా, రా बेटा।
మనకు పొంగులేటి సీనన్న ఉన్నాడు, కనకన్న ఉన్నాడు. అది పోతే ఈ బజార్లో అక్షయ్ ఉన్నాడు, ఆజంబాయ్ ఉన్నాడు, పొంగులేటి సీనన్న, రేవంత్ రెడ్డి ఉన్నాడు, మాధవన్న, పులిగల్ల మాధవన్న కూడా ఉన్నాడు. మీకు ఏది కావాలన్నా ఏంది, ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, పొంగులేటి సీనన్న దగ్గర కానీ, ఎక్కడైనా సరే మీ ఏ పనైనా మేము చేపించుకుంటాం. ఆ? అందరూ మాకు తోడు ఉన్నారు. ఒక్కసారి అవకాశం ఉంది, ఒక్కసారి ఇవ్వండి.
చల్, చల్.
कांग्रेस मुन्ना भाई, मुन्ना, मुन्ना भाई, मुन्ना की बीबी।
बेटी नहीं, बीवी, बीवी।
बीवी। मुन्ना की बीवी। हाँ।
बीवी।
और हमारी बच्ची जो, हाँ।
हाथ को डालो वोट।
हाँ, अच्छी बात है।
हाथ को डालो वोट। जिताओ एक बार हमारे।
किसी हाल में जिताना।
नहीं, हमारे आदमी को हमें जिता।
నిలబడ్డా, నిలబడ్డా పోనీ.
ఆంటీ, మున్నన్న వైఫ్ గెలిపియండి.
నా భార్య.
कोई कहीं कंफ्यूज ना हो।
ఆర్సీ.
नहीं।